Thank you. నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే జరిగింది. మా వాళ్ళు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ని ఎంక్వైరీ చేశారు. చెన్నైలో నాతో పాటు చదువుకున్న వాళ్ళని ఎంక్వైరీ చేశారు. కానీ నేను హైదరాబాద్ లో నా ఫేస్బుక్ ఫ్రెండ్ ఇంట్లో ఉంటానని గెస్ట్ చేయలేకపోయారు.
ఇలా ఎంతకాలం దాక్కుంటావే?
తెలీదు. మా నానా బాబాయిలు మారేంత వరకు, అమ్మని పిన్నుల్ని ఆ ఇంటికి తీసుకెళ్లేంత వరకు.
20 ఏళ్ళుగా తీసుకెళ్లిన వాళ్ళు నువ్వు కనపడకుండా పోతే తీసుకెళ్తారని గ్యారంటీ ఏంటి? కొంచెం లాజికల్ గా ఆలోచించు.
నాకు నమ్మకం ఉంది, ఆ దేవుడి మీద నమ్మకం ఉంది. ఏదో ఒక మిరాకిల్ జరుగుతుంది.
మీ లిప్స్టిక్ చాలా బాగుంది. విక్టోరియా సీక్రెటా? By the way, I'm Kondaiah, software side. I think you're shy. నేను మా బాస్ కోసం వచ్చాను.
ఏమైంది? ఎవరో గ్రీన్ ఆర్మీ అంట సార్. పిల్లల్ని పెంచడమే కష్టంగా ఉంటే వీళ్ళకి మొక్కల్ని పెంచాలంట.
Go green! Go green! Go green! Go green! Go green!
మన ఫ్యాక్టరీని వెంటనే మూసామని కోర్టు మనకు పంపించిన నోటీసులు సార్ అవి.
సార్ సారీ సార్, ఎయిర్పోర్ట్ miss అయ్యాను
ఫోకస్ పక్కన ఉన్న మిస్ మీద ఉంటే నన్ను ఎందుకు మిస్ అవ్వు?
సార్.
టాక్సీ బిల్ అతనికి ఇవ్వండి, పే చేస్తాడు.
అసలే ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోయి శాలరీస్ అయిపోయి ఇప్పుడు పెనాల్టీ అంటే చచ్చిపోవాలి సార్.
ఇంతకీ గ్రీన్ ఆర్మీ లీడర్ ఎవరు?
దివ్య అని ఒక అమ్మాయి సార్. సడన్ గా ఒక రోజు వచ్చి మన ఫ్యాక్టరీ వల్ల కాకులు పిచ్చుకలు రామచిలుకలు కనపడకుండా పోతున్నాయి, ఫ్యాక్టరీ క్లోజ్ చేసామని సార్. నేను ఇంకా మెంటల్ కేసేమనుకున్నాను సార్, కానీ ఇలా కేసేద్దాం అనుకోలేదు సార్.
Sir EMI sir.
ఒక అమ్మాయిని హ్యాండిల్ చేయలేకపోయారు, దీనికోసం నేను రావాల్సి వచ్చింది.
అది అమ్మాయి కాదు సార్, కంప్లైంట్ బాక్స్. తన ఏజ్ ఉన్న అమ్మాయిలు అందరూ బాయ్ ఫ్రెండ్స్ తో తిరుగుతుంటే ఇది మాత్రం చెట్లు పిచ్చుకలంటూ రోడ్డు మీద తిరుగుతుంది.
బాగానే ఎంక్వైరీ చేశావు.
ఎంక్వైరీ కాదు సార్, ఎఫెక్ట్ అయ్యాను బ్యాడ్లీ.
ఏమైందో?
లుక్. దిల్ మే ఆగ్ లగాయే సావన్ కా మహీనా నహీ.
చేసాడు, ఏదో మాట్లాడు. హాయ్.
ఏ స్వాతి, ఏంటి వాడికి కటింగ్ ఇస్తున్నావా?
స్మైల్ పడేస్తే స్కూటీ కొనిస్తాడని ఐడియా ఇచ్చిందే మా నాన్న.
ఉండు, మీ నాన్న చెప్తా.
ఈ నమ్మ కొమ్మ
ఏ
దీనికి లేస్తే అది కరెక్ట్ ఏంటంటే, బట్ ఆ ఫిగర్ కూడా బానే ఉంది.
ఎందుకు?
ఈ కొమ్మని ఎందుకు విరక్కొట్టావురా?
నాకు అడ్డకొచ్చి ఇచ్చేసా.
ఆ చెట్టును చూడరా, చేయి విరక్కొట్టినందుకు ఎంత బాధపడుతుందో.
చెట్టుకు చెయ్య మైండ్ గా దొప్పిందా నీకు?
ఏయ్, వాటికి ప్రాణం ఉంటుంది, అవయవాలుంటాయి, ఫీలింగ్స్ ఉంటాయి. నీలాంటి వాళ్ళు ఇలా చెట్లు నరకడం వల్లే నేపాల్లో భూకంపాలు, ఇండోనేషియాలో సునామీలు వస్తున్నాయి తెలుసా?
సరదాగా చెట్టు నరికేస్తే నేపాల్ భూకంపమా? నువ్వు నీ పిచ్చా.
కొండ ముచ్చదవా, అసలు గాల్లో ఆక్సిజన్ పర్సంటేజ్ ఎంత ఉంటుందో తెలుసా? కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఉంటుందో తెలుసా?
ఆఫ్టర్ చిన్న కొమ్మ విరిచినాక చెట్టు అన్న మనిషి చొక్కా పట్టుకుంటావా? ఇప్పుడు నీ కళ్ళ ముందే మొత్తం చెట్టు నరికేసి చూడు, ఏం చేస్తావు చూద్దాం.
ఏయ్ ఏయ్, I'm warning you. వద్దురా. రేయ్, నీకు మూడిందిరా. Hello, police station, TV9, ABN, NTV, TV5, Sakshi, ETV.
Nallamala forest లో ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేది నువ్వేనా?
శేషాచలం అడవుల్లో అగ్గిరాజేసింది నువ్వేనా?
ఏయ్,
వీరప్పన్ బ్యాచ్ లో మిగిలిన్నది నువ్వేనా?
గంగిరెడ్డిని దుబాయ్ పంపించింది నువ్వేనా? పోలీస్ ఆఫీసర్ని చంపింది నువ్వేనా?
ప్రపంచంలో ఉన్న పెండి కేసులు నా మీద పడతారెట్రా? నేను విడిచింది చెట్టు కొమ్మరా.
కొమ్మను చూస్తుంటే అచేతనంగా పడి ఉంది స్వప్న.
ఇంకా చూస్తారేంటి సార్? వీడిని అరెస్ట్ చేయండి.
పదా.
కొమ్మని విరక్కొట్టడమే కాకుండా మీడియా మీద కూడా విరుచుకుపడుతున్నాడు. ఈ కఠినాత్ముని కఠినంగా శిక్షించాలి.
రాష్ట్రపతి కూడా క్షమాభిక్ష పెట్టలేదని కేసులు పెట్టింది సార్ నా మీద.
తన గురించి నాకు వదిలే, నేను హ్యాండిల్ చేస్తా.
ముందుకి ఎనికి, ముందుకి ఎనికి. అల్లుడా, ఎన్నిసార్లు నొక్కితే మాత్రం ఆ పిల్ల టీవీలో నుంచి బయటకు వస్తా ఏంది?
మజా వస్తుంది మావయ్య.
మాకు థమ్స్అప్ వస్తుందేడా? చూసుకోయ్యా.
అన్నను చూస్తుంటే షాజహాన్ గుర్తొస్తున్నాడు.
ఓరి కర్రీ సీనా, ఓడి రెచ్చగొట్టమాక మళ్ళా తాజ్ మహల్ కట్టమంటారా? నేను అడిగట్టేదే.
మావయ్య, నీకు నా లవ్ గురించి తెలియట్లేదు.
అల్లుడు, మనకి క్రైమ్ స్టోరీస్ కావాలి గానీ లవ్ స్టోరీస్ మళ్ళీ.
నువ్వు దాన్ని తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తా.
దాన్ని అంటావేంట్రా? రెస్పెక్ట్ లేదా? స్త్రీలని గౌరవించడం మన సాంప్రదాయం. Respect them, love them. లాక్కొచ్చి పడేస్తానంటావురా? అమ్మాయిలు పువ్వులు, సుకుమారంగా ఉంటారు, సున్నితంగా డీల్ చేయాలి.
మనం ఏమన్నా సాఫ్ట్వేర్లమా సున్నితంగా డీల్ చేయడానికే? రౌడీ నా కొడుకులం. అంటే అవుతాను వస్తుందా? ఏదో తీసుకొచ్చామా, పరిగారిచ్చామా, పంపించామా అన్నట్టు ఉండాలా?
మావయ్య, అమ్మాయిలు పూలు.
ఆ పూలే మడిషా. ఓ శ్రీ అమ్మ కడుపు గాల మళ్ళీ పగలగొట్టా.
మావయ్య, రెస్పెక్ట్. పని మనిషి వెంకయ్యమ్మ గారు, మీరేం టెన్షన్ పడకండి. అన్నట్టు మీ కూతురు పుష్పతి అయిందన్నారు కదా, అకౌంటెంట్ కి చెప్పి 25,000 తీసుకొని ఫంక్షన్ గ్రాండ్ గా జరిపించండి.
దీనమ్మ పడవ, నేను పెద్ద మనిషి అయి 40 ఏళ్ళయింది, ఏనాడైనా మందు కోసం ఒక్క వంద ఇచ్చా?
అన్నా అన్నా, ఆ గ్రీన్ ఆర్మీ పిల్ల ఎక్కడుంటుందో తెలిసిందన్నా?
ఏమైందిరా?
ఆ ఏరియాలో ఇంకా 4-5 మొక్కలు నాటాలి, ఓకేనా?
ఓకే.
Excuse me.
Hi, I'm Karthik. మీ గురించి నేను చాలా విన్నాను. ప్రపంచ పచ్చదనం కోసం మీరు పడే ఈ శ్రమ నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. It's an honour to meet you.
పిచ్చి పిచ్చి మాట్లాపి డైరెక్ట్ గా మ్యాట్రిక్ రా. నువ్వు ఇక్కడికి ఫ్యాక్టరీ కోసమేగా వచ్చింది.
వావ్, అంత కరెక్ట్గా గెస్ చేశారు.
నేను మొక్కలతో పాటు మనుషుల మీద కూడా రీసెర్చ్ చేశాను.
ఓ
పనున్న వాళ్ళు బాగా పొగుడతారు.
కరెక్ట్. కానీ మీరు ఒక నోటీస్ పంపించుంటే ఆ పొల్యూషన్ కి సొల్యూషన్ ఏదో చూసేవాడిని. ఎనీవేస్, జరిగింది ఏదో జరిగిపోయింది. నో అబ్జెక్షన్ లెటర్ ఏదో ఇచ్చేస్తే I probably get going.
జరిగిందేదో జరిగిపోయిందా? అసలు ఇంతకు ముందు పులులు ఎన్నుండేవో తెలుసా? ఇప్పుడు ఎక్కడున్నాయి?
మళ్ళీ స్టార్ట్ చేసింది.
ఏనుగులు. అవి తగ్గిపోయాయి.
సైజా?
కాదు, సంఖ్య.
ఓ,
పిచ్చుకలు పొద్దున్నే కీచ్ కీచ్మంటూ నిద్ర లేపేవి. అవి లేక మనం అలారం పెట్టుకుని లేస్తున్నాం. రామచిలుకలు ఇప్పుడు జ్యోతిష్యం చెప్పేవాడి దగ్గర తప్ప ఇంకెక్కడ కనిపించట్లేదు. పిల్లలు ఉడతలు అంటే ఏంటి అని అడుగుతున్నారు పిల్లలు. కాకులు లేవని బ్రాహ్మణ సంఘాలు గొడవ చేస్తున్నాయి.
వెళ్ళిపోదాం సార్.
పిండాలు పెట్టాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళొస్తున్నారు. ఇవన్నీ నీ కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే పొల్యూషన్ వల్లే జరుగుతోంది.
ఇంకాసేపు ఉంటే ఓజోన్ పొరకి మీ వల్లే బుక్కపడింది అంటుంది సార్. పదండి సార్.
అసలు నీల
అసలు ఏంటని ఎదసొల్లు? కాకులు పిచ్చుకలు కనపట్లేదంటే దీనికి. వెళ్ళి జూలో పని చేసుకోవే, కావాల్సినన్ని కనపడతాయి. ఏంటే చెట్లు వాటి మీద ఉన్న పెట్లు వేసే రెక్కలు కావాలా నీకు? అసలు నీలాంటిదాన్ని పిట్టలు కాల్చినట్టు కాల్చేస్తే
ఏ గ్రీన్ ఆర్మీ ఎవరికి భయపడదు. చెట్లని పిట్టల్ని కాపాడమే నా లక్ష్యం. ఏం చేసుకుంటావు చేసుకోపా.
బాగా తెగించేసావు అనమాట. చట్టాలు నీకు తెలిస్తే రౌడీలు చుట్టాలు నాకు తెలిసే. నలుగురు రౌడీలు తెంచితే కాకులు పిచ్చుకలు కాదు, నువ్వు కనపడకుండా పోతావు. చూడు, నీకు 24 గంటలు టైం ఇస్తున్నాను. మర్యాదగా ఇచ్చిన కేసు వాపస్ తీసుకో, లేకపోతే కార్తిక్ గడి తిక్కంటూ చూపిస్తా. ఎవరా
టైమింగ్ మిస్ అయింది, సారీ. Mind it.
చంపుతాం.
నిజంగా రౌడీలు దించేస్తారు సార్?
రౌడీలో తొక్క, ఊరికి రాయేసాను అంతే. ఇప్పుడు ఇచ్చిన దానికి రియాక్షన్ అంత స్పీడ్గా ఉంటుంది చూడు.
దీనమ్మ పడవ, ఏంద్ర ఈ బ్యాండ్ మేళం డ్రెస్? పైగా మెళ్ళో ఇదొక తాడు బిసకపోతా ఉంది. అది కాదురలుడా, ఎవరన్నా పేషెంట్లను చూడడానికి పోతే పళ్ళు తీసుకెళ్తాము, పిల్లలను చూడడానికి పోతే చాక్లెట్లు తీసుకెళ్తాము. ఈ పూల మొక్కలేదిరా పీడాకారమా?
మావయ్య, అమ్మాయిల మనసు దోచుకోవాలంటే వాళ్ళకి నచ్చింది ఇవ్వాలి. తనకి మొక్కలంటే ఇష్టం. టీవీలో చూడలా.
చూశాలే,
వాడి సంగతి నేను చూసుకుంటాను.
నమస్కారం దివ్య గారు, నా పేరు Shankar. We are all social workers.
ఓ, మీరు కూడా గ్రీన్ రైస్ సైడా?
కాదు, సెటిల్మెంట్ సైడ్.
నరుకుతా.
మావయ్య, లాంగ్వేజ్.
ఏంటి?
ఏం లేదు అల్లుడు, ఎవరైనా చెట్లు నరికేటప్పుడు వద్దు, తప్పు, వృక్షో రక్షత రక్షత అని నచ్చ చెబుతాం కదా, అది నువ్వు గాని.
అవునవును, పాయింట్కి వద్దాం. మిమ్మల్ని గ్రీన్ రన్ లో చూసినప్పటి నుంచి మీ మీద తెలియని ఫీలింగ్ ఏదో స్టార్ట్ అయింది. నిద్ర పట్టట్లేదు, ఆకలియ్యట్లేదు, తిండి తినట్లేదు, అసలు ఏ పని చెయ్యాలనిపించట్లేదు.
మందు కూడా తాగట్లేదమ్మా.
ఏం రోగం?
మిమ్మల్ని నేను ఎంత అభిమానిస్తున్నానంటే యాక్చువల్ గా
సారీ, మీ సోది వినేంత టైం నాకు లేదు. నా ప్రాబ్లమ్స్ నాకున్నాయి.
పువ్వులాంటి మీకు ప్రాబ్లమ్సా? అవేంటో నాకు చెప్పండి, నేను చూసుకుంటాను.
ఇది మీలాంటి సోషల్ వర్కర్స్ డీల్ చేసే ప్రాబ్లం కాదు. దానికి రౌడీలు కావాలి.
అల్లుడు రౌడీలంట. రే మీరు మొత్తం విపరీత చూపించరా, మనం తెలుస్తుందా?
యాక్చువల్ గా we are all rowdies. Sorry Divya గారు, మిమ్మల్ని ఇంప్రెస్ చేయడం కోసం అబద్ధం చెప్పాను. ఈ సిటీకి నేనే పెద్ద రౌడీ.
ఎస్, 100 మర్డర్లు, 150 కబ్జాలు, 1000కి పైగా సెటిల్మెంట్లు చేశాడు. ఇది అన్న ట్రాక్ రికార్డు కాదు, international all time record, record, record.
Really? ఒకడు ఫ్యాక్టరీ మీద కేసు వేశానని నన్ను రౌడీలతో కొట్టిస్తానని భయపెడుతున్నాడు. వాడిని మీరు హ్యాండిల్ చేస్తారా?
ఎవడాడు?
చాక్లెట్ బాయ్ లా ఉన్నాడే అక్కడ, అతని.
వాడి సంగతి నాకు వదిలేయండి.
నువ్వు సైగుండమని చూసుకుంటానా? ఆ చాక్లెట్ గాడిని సీకి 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 అడిగి సాకిరేవు పెట్టినా.